Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. నల్లజర్ల మండలం అనంతపల్లిలో స్వర్ణదుర్గ ఆశ్రమంలో విచిత్ర సంఘటన. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లిలో స్వర్ణదుర్గ ఆశ్రమంలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో నాగుపాము బుసలు కొడుతూ భక్తులకు దర్శనమిచ్చాయి. ఉదయం నుంచి పడగ విప్పి బుసలు కొడుతున్న నాగుపామును చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. నాగుపాముని దర్శించుకుని ఆలయంలో పూజలు నిర్వహించారు.
కంగారు పడది పడక మళ్ళీ పెద్దని.
దగ్గర నుంచి తీస్తే కొద్దిగా నిలువుగా దిగి బాగుంది.
సుమారు ఎన్ని గంటల నుంచి ఉంటుందండి ఇలాగే?
ప్రొద్దుట నుంచి ఉంటుంది. ఈ అనంతపల్లి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ఈ మన అనంతపల్లి గ్రామంలో స్వర్ణదుర్గాశ్రమంలో సుబ్రహ్మణ్య స్వామి గుడిలో దీపారాధన చేసి మాలకు వెళ్తుండగా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఈ పాము వచ్చి ఇక సర్పం విప్పి అలాగే ఆడుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా అలాగే ఉంది. ఈ దగ్గరికి వెళ్తే బుసలు కొడుతుంది. ఏమో అమ్మవారు ఇక నాగేంద్ర స్వామి ఇక వచ్చారని చెప్పేసి అని భక్తులందరూ వచ్చి చూసి వెళ్తున్నారు.
అంటే ఎన్ని గంటలకు వచ్చింది సార్ ఇది ఉదయం?
ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా అలాగే ఉంది.
మీరు ఎన్ని గంటలకు చూసారండి?
నేను 8ంటికి నేను 8 గంటలకు నేను చూశాను. 8ంటి కాడ నుంచి ఇక అలాగే నేను నైవేద్యం పెట్టేంత వరకు కూడా అది అలాగే ఆడుతూ ఉంది.
ఓకే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే NCN న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.